నమస్కారం మిత్రులారా, నేను మీ Seshagiri, Srishti astrology and Vastu Siddhanti from Secunderabad. నేను ఈరోజు మీకు ఒక ముఖ్యమైన అంశం చెప్పబోతున్నాను. అంతకంటే ముందుగా ఈ గిరి ఆస్ట్రో ఛానల్ని ఎవరైతే మొట్టమొదటిసారి వీక్షిస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఐదు ఇరవై రెండు వేల ఇరవై నాలుగున గోచారంలో కుజుడు మారుతున్నాడు కుంభరాశి నుంచి. నేను ఆల్రెడీ ఎన్నో వీడియోలు చేశాను. కుంభరాశి నుంచి మీనరాశికి మారడం వల్ల ఈ యొక్క నాలుగు రాశులు కొంత జా జాగ్రత్తగా ఉండాలి. కొంత అనారోగ్య సూచనలు, కొంత ఆకస్మిక సంఘటనలు జరిగే అవకాశాలు, కొన్ని ఊహించని సంఘటనలు జరిగే అవకాశాలు, యాక్సిడెంట్లు, గండాలు వచ్చే అవకాశాలు ఈ నాలుగు రాశుల వారికి బాగా కనిపిస్తున్నాయి. మీనరాశి మరియు మిథున రాశి, కన్యా రాశి, తులారాశి. మరొకసారి చెప్తున్నాను, మీనరాశి, మిథున రాశి, కన్యా రాశి, తులారాశి ఈ నాలుగు జా రాశుల వారు చాలా మటుకు జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యంలో శ్రద్ధ వహించాలి. వాహనాలు నడిపేటప్పుడు చాలా శ్రద్ధగా ఉండండి, అశ్రద్ధ చేయవాకండి. మరియు భూ సంబంధమైన కేసులలో ఇరుక్కోవచ్చు. కొత్త వెంచర్లలో పెట్టుబడి పెట్టవాకండి. ఆకస్మిక ధన నష్ట సూచనలు కూడా ఉన్నాయి. కొన్ని ఊహించని సంఘటనలు జరిగే అవకాశాలు కూడా చాలా మటుకు ఉన్నాయి. మనుషులు మిమ్మల్ని మోసం చేయొచ్చు. ఆర్థికమైన నష్టాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. వీరికి ఇంకా ఫైర్ యాక్సిడెంట్లు జరిగే అవకాశాలు ఉన్నాయి. అగ్ని వలన, చోర భయం ఇటువంటివి, జలం వలన నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ నాలుగు రాశుల వారు అన్ని విధాలా మీరు అప్రమత్తంగా ఉండాలి. మీరు జాగ్రత్తలు వహించాలి. మీరు ఎక్కువగా దుర్గాదేవిని ఆరాధించండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామిని, హనుమంతుని ఆరాధించడం వల్ల వీరికంతా.